గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నవంబర్ నెలలో ఆధార్ అనే ఒక కొత్త అప్లికేషన్ను తీసుకొచ్చింది. దీని ప్రాముఖ్యత ఏంటంటే, ఈ యాప్ మనం ఇన్స్టాల్ చేసుకొని మన ఇంటి వద్ద నుంచే మన ఆధార్లో ఉండేటటువంటి తప్పుల్ని సెర్చ్ చేసుకోవచ్చు. మన ఫోన్ నెంబర్ని మార్చుకోవచ్చు, మన పేర్లో ఏమైనా తప్పులు ఉంటే మార్చుకోవచ్చు. అదేవిధంగా మన అడ్రస్ కానివ్వండి, మన ఈమెయిల్ కానీ ఇవన్నీ కూడా మన ఇంటి నుంచే మన ఫోన్లో నుంచే మార్చుకోవచ్చు. దీనికోసం ఆధార్ సెంటర్లకు వెళ్లాల్సినటువంటి అవసరం కూడా లేదు. అదేవిధంగా మన ఆధార్ దుర్వినియోగం కాకుండా మనం ఎక్కడైనా సిమ్ కార్డ్ తీసుకోవాలన్నా ఇంకెక్కడైనా మన గుర్తింపు కార్డు చూపించాల్సినప్పుడు వారికి కాగితపు రూపంలో పత్రాలు సమర్పించాల్సినటువంటి అవసరం లేదు. దీన్ని ఈ యాప్ మన దగ్గర ఉంటే దీని సహాయంతో ఈ గుర్తింపు కార్డుని వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయొచ్చు. ఈ ఉపయోగాలన్నీ ఈ యాప్ ద్వారా మనకున్నాయి. మరి ఈ యాప్ని గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో మనం చూద్దాం. స్కిప్ చేయకుండా పూర్తి వరకు ఈ వీడియోని చూసి మీ అభిప్రాయాలని కామెంట్స్ ద్వారా షేర్ చేయండి. అదేవిధంగా లైక్ చేయండి. ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్దాం. ఆధార్ యాప్ని ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలి, రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి, ఈ యాప్ని ఎలా ఉపయోగించుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు చూద్దాం. మీరు వాడే మొబైల్ ఆండ్రాయిడ్ అయితే ప్లే స్టోర్లోకి వెళ్ళండి, లేదా ఐఫోన్ అయితే యాప్ స్టోర్లోకి వెళ్ళండి. నేను ఇప్పుడు ఐఫోన్ వాడుతున్నా కాబట్టి యాప్ స్టోర్లోకి వెళ్తున్నాను. ఈ యాప్ స్టోర్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత క్రింద ఉన్నటువంటి సెర్చ్ బార్ మీద క్లిక్ చేయండి. సెర్చ్ బార్లో ఆధార్ అని టైప్ చేసి సెర్చ్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు మీకు ఆధార్ యాప్ కనిపిస్తుంది. పక్కనున్న డౌన్లోడ్ బటన్ మీద క్లిక్ చేయండి. ఈ విధంగా ఇది ఇన్స్టాల్ అవుతుంది. కొద్దిసేపు మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు పూర్తిగా డౌన్లోడ్ అయింది. ప్రక్కనున్న ఓపెన్ మీద క్లిక్ చేయండి. కొన్ని నోటిఫికేషన్స్ అడుగుతుంది, అలో మీద క్లిక్ చేయండి. తర్వాత ఇప్పుడు యాప్లో క్రింది వైపున డిస్కవర్ కీ ఫీచర్స్ అని ఉంది. దీని మీద క్లిక్ చేస్తే ఈ యాప్కి సంబంధించినటువంటి కీ ఫీచర్స్ అన్నీ కూడా మనకి కనిపిస్తాయి. వద్దు అనుకుంటే క్రిందనున్న స్కిప్ ఇంట్రడక్షన్ అండ్ రిజిస్టర్ మీద మనం క్లిక్ చేద్దాం. ఇక్కడ ఈ యాప్ స్టార్ట్ కావాలంటే ఏం కావాలనేది మనకు చెప్పింది. మొదటిది ఆధార్ నంబర్ ఉండాలి. రెండవది ఫేస్ అథెంటికేషన్ చేయడానికి గుడ్ లైటింగ్ ఉండాలి. తర్వాత మూడవది వచ్చి మీ ఆధార్తో సిద్ధంగా ఉన్నారా అని అడుగుతుంది. దాని మీద మనం క్లిక్ చేస్తే నేను రెడీగా ఉన్నానని దాని అర్థం. ఇప్పుడు నెక్స్ట్ పేజ్ ఓపెన్ అయింది. దీంట్లో మీ ఆధార్ నంబర్ని ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత క్రిందనున్న కంటిన్యూ మీద క్లిక్ చేయండి. ఇక్కడ కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ అడుగుతుంది. క్రింద ఉన్నటువంటి ఈ బాక్స్లో చెక్ చేసి ప్రక్కనున్న ప్రొసీడ్ మీద క్లిక్ చేయండి. కిందన్న సెండ్ ఎస్ఎంఎస్ మీద క్లిక్ చేయండి. ఈ ఎస్ఎంఎస్ ఇప్పుడు పంపిస్తుంది. ఇక్కడ దీన్ని సెండ్ చేయండి.
ఇప్పుడు మీ మొబైల్ నంబర్ని వెరిఫై చేస్తుంది. మొబైల్ నంబర్ వెరిఫై అయినట్లు మనకు మెసేజ్ వచ్చింది. తర్వాత కంటిన్యూ టు ఫేస్ అథెంటికేషన్ మీద మనం క్లిక్ చేస్తాం. ఇక్కడ ఇనిషియేట్ ఫేస్ అథెంటికేషన్ అని చెప్పి చెప్తుంది. మీకు స్పెక్టికల్స్ ఉంటే తీసేయండి, అదేవిధంగా ప్రాపర్ లైటింగ్ ఉండే విధంగా చూసుకోండి అని చెప్పింది. ఇప్పుడు ఇనిషియేట్ ఫేస్ అథెంటికేషన్ మీద క్లిక్ చేస్తాం. కెమెరాని యాక్సెస్ చేయడానికి పర్మిషన్ అడిగింది, అలో మీద క్లిక్ చేయండి. ఇక్కడ మనకి మన ఫేస్ ఒక రెడ్ రింగ్ ఉంది. దీంట్లో మన ఫేస్ ఇన్సర్ట్ అయ్యేలాగా చూస్తే గ్రీన్ కలర్ వస్తుంది. తర్వాత గ్రీన్ కలర్ వచ్చిన తర్వాత కళ్ళు బ్లింక్ చేయండి. ఫేస్ అథెంటికేషన్ సక్సెస్ఫుల్లీ అని మెసేజ్ వచ్చింది. నెక్స్ట్ కిందన్న కంటిన్యూ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు మన ఆధార్కి సంబంధించి అన్ని డీటెయిల్స్ని రిట్రైవ్ చేసుకునింది. Your Aadhaar is ready అని మెసేజ్ కూడా వచ్చింది. నెక్స్ట్ ప్రొసీడ్ మీద క్లిక్ చేయండి. మన ఈ యాప్ ఓపెన్ చేయడానికి ఆరు అంకెల పిన్ని సెలెక్ట్ చేసుకోమనింది. నేను ఒక పిన్ సెలెక్ట్ చేసుకుంటున్నా. నెక్స్ట్ కింద నుండి కంటిన్యూ మీద క్లిక్ చేయండి. తర్వాత మళ్ళీ ఇందాక ఇచ్చినటువంటి ఆరు అంకెల పిన్ని కన్ఫర్మ్ చేయమంది. అదే పిన్ని ఇక్కడ మళ్ళీ రీఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత క్రింద ఉన్న కంటిన్యూ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు మీకు యాప్ ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత పైన ఈ యొక్క గైడ్ వచ్చింది మనకి. అంటే ఈ యాప్ని ఎట్లా ఉపయోగించాలనేది కొన్ని సిక్స్ పాయింట్స్ ఉన్నాయి. మొదటిది చేంజ్ లాంగ్వేజ్. నెక్స్ట్ మీద క్లిక్ చేస్తే ఫ్యామిలీ మెంబర్స్ని యాడ్ చేసుకోమని, తర్వాత మన ఆధార్కి సంబంధించినటువంటి క్యూఆర్ కోడ్ ఇక్కడ దీని మీద క్లిక్ చేస్తే ఆధార్ కనిపిస్తుందని, నెక్స్ట్ వచ్చేసి ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయడానికి స్కానర్ ఇక్కడ ఉందని, తర్వాత మన ఆధార్ని షేర్ చేయడానికి ఇక్కడ ఈ బటన్ ఉందని చెప్పి తెలియజేస్తుంది. ఫైనల్గా ఇంకా మరిన్ని సర్వీసులు కావాలంటే ఈ క్రింద ఉన్నాయని చెప్పి మనకు తెలియజేస్తుంది. ఈ టూర్ మీకు అవసరమైతే ఓకే, లేదా ఎండ్ టూర్ మీద క్లిక్ చేస్తాం. ఇప్పుడు పాయింట్ బై పాయింట్ యాప్లో ఉండే ఉపయోగాలు మనం చూద్దాం. మొదట మీ పేరు, అలాగే పక్కన మీ ఫోటో కనిపిస్తుంది. ఈ రైట్ సైడ్ ఒక ఆరో మార్క్ ఉంది, దాని మీద క్లిక్ చేస్తే యాడ్ అనదర్ ప్రొఫైల్ అంటే మన ఫ్యామిలీ మెంబర్స్ యొక్క ఆధార్లు కూడా ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. తర్వాత కింద ఒక క్యూఆర్ కోడ్ ఉంది. మనం దీని మీద క్లిక్ చేస్తే మన ఆధార్లో డీటెయిల్స్ కనిపిస్తాయి ఈ విధంగా. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ మాస్క్ అయి ఉంది. ఆధార్ నెంబర్ వచ్చి లాస్ట్ ఫోర్ డిజిట్స్ మాత్రమే ఇచ్చున్నారు. దీంట్లో ఇంకా ఈ పర్టికులర్స్ అన్నీ కూడా కావాలంటే ఈ క్రింద లెఫ్ట్ సైడ్ ఉండేటటువంటి అన్మాస్క్ డేటా మీద మనం క్లిక్ చేస్తే మన పర్టికులర్స్ అన్నీ కూడా కనిపిస్తాయి. వద్దనుకుంటే మాస్క్ డేటా మీద మళ్ళీ క్లిక్ చేస్తే ఈ మళ్ళీ మాస్క్ అవుతాయి. తర్వాత ఈ కార్డు మీద మనం క్లిక్ చేస్తే క్యూఆర్ కోడ్ వస్తుంది.
మనం ఎవరికన్నా ఈ కార్డు ఇవ్వాల్సినప్పుడు ఈ క్యూఆర్ కోడ్ని వాళ్ళకి ఇస్తే వాళ్ళు వాళ్ళ దగ్గర ఉండేటటువంటి క్యూఆర్ కోడ్ స్కానర్తో స్కాన్ చేసుకొని మన పర్టికులర్స్ అన్నీ కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ క్రిందికి వెళ్తే ఇక్కడ షేర్ ఐడి అని ఉంది. షేర్ ఐడి అంటే మన ఆధార్ కార్డుని షేర్ చేయటం, వేరే వాళ్ళకి పంపటం. దీని మీద మనం క్లిక్ చేస్తే ఇక్కడ కంప్లీట్ షేర్ అంటే మన ఆధార్లో ఉండే డేటా అంతా కూడా కంప్లీట్ షేర్ చేయాలన్నా, వేరే వాళ్ళకి పంపించాలన్నా, లేదా రెండవది సెలెక్టివ్ షేర్, దీని మీద క్లిక్ చేస్తే మనకి మన ఆధార్ కార్డులో ఉండే డీటెయిల్స్లో దేన్ని వాళ్ళకి పంపించాలా అనుకుంటే ఆ పక్కన ఉన్నటువంటి బాక్స్లో ఇట్లా క్లిక్ చేసి కింద వచ్చినటువంటి కంటిన్యూ మీద క్లిక్ చేస్తే మనం సెలెక్ట్ చేసినటువంటి ఇన్ఫర్మేషన్ మాత్రమే పక్కన వాళ్ళకి షేర్ అవుతుంది. తర్వాత మూడవది వచ్చి డౌన్లోడ్ ఆధార్, దీని మీద క్లిక్ చేస్తే మన ఆధార్ కార్డు మనకి డౌన్లోడ్ అవుతుంది. ఈ విధంగా ఈ షేర్ ఐడి మీద సంబంధించినటువంటి ఈ సమాచారం. తర్వాత దీని ప్రక్కనే స్కాన్ క్యూఆర్ అని ఉంది. అంటే వేరే వాళ్ళ ఆధార్ ఎవరిదన్నా ఈ విధంగా యాప్లో తెచ్చినప్పుడు మనం వాళ్ళ పర్టికులర్స్ కావాలి అనుకున్నప్పుడు ఈ స్కాన్ క్యూఆర్ మీద క్లిక్ చేస్తే స్కానర్ ఓపెన్ అవుతుంది. వాళ్ళ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే వాళ్ళ పర్టికులర్స్ అన్నీ కూడా మనం తీసుకోవచ్చు. తర్వాత ఈ కింద ఉండే స్క్రీన్ని కొంచెం పైకి లాగితే మనకి ఇంకొన్ని విషయాలు కూడా ఇచ్చున్నాడు. మొదటిది బయోమెట్రిక్ లాక్, అంటే మన బయోమెట్రిక్స్ని ఎవరు అనధికారికంగా ఉపయోగించకుండా లాక్ చేసుకోవచ్చు. రెండవది వచ్చి రీసెట్ పిన్. ఈ రీసెట్ పిన్ మీద మనం క్లిక్ చేసి ఇందాక ఇచ్చినటువంటి పిన్ని చేంజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ దాని కింద రీసెంట్ ట్రాన్సాక్షన్స్, ఇప్పటి వరకు ఏం చేసాం ఇవన్నీ ఉన్నాయి. దాని తర్వాత క్రింద సర్వీసెస్ అనే ఒక ట్యాబ్ ఉంది. దీని క్రింద రెండు ఆప్షన్స్ ఉన్నాయి. మొదటిది అప్డేట్ my Aadhaar. మన ఆధార్లో ఏదైనా సమాచారాన్ని అప్డేట్ చేసుకోవాలంటే దీని మీద క్లిక్ చేస్తే దాంట్లో ఏమేమి సమాచారం అప్డేట్ చేసుకోవచ్చో ఇచ్చున్నారు ఇక్కడ. మొదటిది మొబైల్ నంబర్ అప్డేట్. ఉదాహరణకి మొబైల్ నంబర్ని మనం మార్చాలనుకుంటే దీని మీద క్లిక్ చేస్తే ఇక్కడ దానికి సంబంధించి కొంత సమాచారం ఇచ్చాడు. దీంట్లో ఏంటంటే ఈ అప్డేట్ కా మొబైల్ నంబర్ అప్డేట్ కావడానికి ఏడు రోజులు టైం పడుతుంది. రెండవది వచ్చి ప్రాసెసింగ్ ఫీజు డెబ్బై ఐదు రూపాయలు చెల్లించాలి. మూడోది ఆల్రెడీ ఇది వరకు ఉన్నటువంటి మొబైల్ నంబర్ ఉండాలి. తర్వాత కొత్త మొబైల్ నంబర్ ఏదైతే యాడ్ చేస్తామో ఆ నంబర్ కూడా మన దగ్గర ఉండాలి. ఎందుకంటే వాటి రెండింటికి కూడా ఓటీపీలు వస్తాయి. తర్వాత ఎలా చేయాలి అనేటటువంటిది కూడా స్టెప్స్ ఇచ్చున్నారు. దీని మీద మనం కంటిన్యూ చేస్తే ఈ విధంగా ప్రజెంట్ నంబర్ ఇచ్చున్న మనకు ఆల్రెడీ ఇక్కడ పాపప్ అయింది. కింద ఏ నంబర్ మార్చాలనో ఆ నంబర్ని ఇక్కడ ఎంటర్ చేసి సెండ్ ఓటీపీ మీద మనం క్లిక్ చేస్తే మన పాత నంబర్కి ఓటీపీ వస్తుంది. తర్వాత ఫేస్ స్కాన్ అవుతుంది. డబ్బులు కూడా ఇందాక డెబ్బై ఐదు రూపాయలు కట్టాలని చెప్పాము. అది కూడా కట్టిన తర్వాత మన మొబైల్ నంబరు ఆటోమేటిక్గా అప్డేట్ అవుతుందన్నమాట. తర్వాత రెండవది వచ్చి అడ్రస్ అప్డేట్. మనం ప్రజెంట్ ఉండే అడ్రస్ మారి ఉంటే దీని మీద క్లిక్ చేసి అడ్రస్ని మార్చుకోవచ్చు. దీని మీద క్లిక్ చేస్తే ఇది కమింగ్ సూన్, అంటే ఈ ఫీచర్ ఇంకా ఈ యాప్లో రాలేదు. అలాగే నేమ్ అప్డేట్, ఏమైనా మన పేరులో తప్పులుంటే దాన్ని కూడా అప్డేట్ చేసుకోవచ్చు. ఈ ఫీచర్ కూడా త్వరలో వస్తుందని చెప్పి చెప్పారు. ఫైనల్గా ఈమెయిల్ అప్డేట్, ఈ ఫీచర్ కూడా తొందరలో వస్తుందని చెప్పి చెప్పారు. ఇవన్నీ కూడా మనం నియరెస్ట్ ఆధార్ సెంటర్కి వెళ్లకుండా మన ఇంట్లోనే మన ఫోన్ ద్వారా చేసుకోవచ్చు అన్నమాట. తర్వాత రెండోది my contact card, అంటే ఈ ఆధార్కి లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్ ఏముందో దాన్ని వేరే వాళ్ళకి పంపించాలంటే దీని మీద క్లిక్ చేస్తే క్యూఆర్ కోడ్ ఓపెన్ అయింది. దీన్ని ఎవరికైతే పంపించాలో వాళ్ళ ఫోన్తో స్కాన్ చేసుకుంటే ఆటోమేటిక్గా ఈ కాంటాక్ట్ అనేటటువంటిది వాళ్ళకి వెళ్ళిపోతుంది. ఈ విధంగా ఈ యాప్ను ఉపయోగించి మనం చాలా లాభాలు పొందొచ్చు. మన ఇంటి వద్ద నుండే మనం సమాచారాన్ని అప్డేట్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే చేసుకోండి.